నమస్తే, welcome to focus. Himalaya దేశం నేపాల్ హింసాత్మక ఘటనలతో దగ్ధమైపోతోంది. 2.5 శతాబ్దాల పాటు రాచరిక పాలనలో ఏకైక అధికారిక హిందూ దేశంగా కొనసాగిన నేపాల్లో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు మనుగడ సాగించలేకపోతున్నాయి. ప్రధాని పదవికి ఓలీ రాజీనామా చేసినా, ఉద్యమ సహచరులు పలువురు మరణించినా జంజీ ఆందోళన మాత్రం ఆగలేదు. సోషల్ మీడియాపై బ్యాన్ ఎత్తివేసినా నేపాలీలు ఎందుకు తిరగబడుతున్నారు? శాంతి స్థాపనకు ఉద్యమకారులు చేస్తున్న డిమాండ్లేంటి? ఆ డిమాండ్లు నెరవేర్చడం ఆచరణ సాధ్యమేనా? తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజకీయ సంక్షోభం సమసిపోతుందా? చూద్దాం ఇవాల్టి ఫోకస్లో. నేపాల్లో పరిస్థితి పూర్తిగా చేయిదాటిపోయింది. ప్రధాని పదవికి కేపీ శర్మ ఓలీ రాజీనామా చేసినా జంజీ ఉద్యమకారులు శాంతించడం లేదు. హింసాత్మక ఘటనలకు పాల్పడుతూనే ఉన్నారు. పార్లమెంట్, రాష్ట్రపతి కార్యాలయం, సుప్రీంకోర్టు భవనం, మాజీ ప్రధానులు, మంత్రుల ఇళ్లపై కూడా దాడులు చేశారు. దొరికిన వారిని దొరికినట్టు చావబాతున్నారు. ఈ ఉద్యమంలో 30 మంది ఇప్పటిదాకా చనిపోయారు. 600 మందికి పైగా గాయపడ్డారు.
సినిమా సీన్ కాదిది. భవనాలు నిజంగానే దగ్ధమయ్యాయి. విద్యార్థులు కానీ పార్లమెంట్లోకి దూసుకెళ్లి విధ్వంసం సృష్టించారు. రాజ్యాంగ సవరణకు కొనసాగుతున్న జెన్ జెడ్ ఉద్యమం, హింసాత్మక ఘటనలతో అట్టుడికిపోతున్న నేపాల్, నిప్పుల గుండంలో హిమాలయ దేశం. స్వతంత్ర స్వరం మా హక్కు అని జెన్ జెడ్ నినదించింది. పన్ను చెల్లింపుదారుల సొమ్ము ఎక్కడికి పోతోందని ప్రశ్నించింది. అవినీతిని ఆపండి, సామాజిక మాధ్యమాలను కాదంటూ రోడ్లపైకి వచ్చింది. ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఖాట్మండులోని పార్లమెంట్ బిల్డింగ్ వద్ద నిరసన తెలిపింది. పార్లమెంట్ లోపల నిరసనకారులు విధ్వంసం సృష్టించారు. ఫర్నిచర్కు నిప్పు పెట్టారు. పార్లమెంట్ బిల్డింగ్కు నిప్పు పెట్టారు. నేపాల్లో అత్యంత ఎత్తైన హోటల్ హిల్టన్ ఖాట్మండూకు నిప్పు పెట్టారు ఆందోళనకారులు. దీంతో అద్దాల మెడలాంటి స్టార్ హోటల్ పూర్తిగా దగ్ధమైంది. జెన్జెడ్ ఉద్యమకారుల ఆగ్రహానికి పలు ప్రైవేట్ ఇళ్లు దగ్ధమయ్యాయి, ధ్వంసమయ్యాయి. మంత్రిత్వ శాఖల సముదాయమైన సింఘా దర్బార్కు నిప్పు పెట్టారు. నేపాల్లో జెన్జెడ్ ఉద్యమకారులు చేస్తున్న ఉద్యమం పతాక స్థాయికి చేరింది. రాజధాని ఖాట్మండు తగలబడిపోతోంది. ఖాట్మండు మాత్రమే కాదు, దేశంలోని పలు నగరాలు, పట్టణాల్లో నిరసన జ్వాలలు హింసాత్మకంగా మారాయి. ప్రభుత్వ భవనాలు, కార్యాలయాలు, వాహనాలు, పోలీస్, ఆర్మీ వాహనాలకు నిప్పు పెట్టారు. పార్లమెంట్ భవనం, రాష్ట్రపతి కార్యాలయం, సుప్రీంకోర్టు బిల్డింగ్ ఇలా దేన్ని వదలలేదు నిరసనకారులు. నేతలు, వారి బంధువులు, మాజీ ప్రధానులు, మాజీ ప్రజాప్రతినిధులపై దాడులు చేశారు. సోషల్ మీడియాను బ్యాన్ చేయడంతో ఆగ్రహ జ్వాలలు ఎగసిపడ్డాయి. హింసాత్మక ఘటనలు జరిగాయి అని చెబుతున్నారు. కానీ ఈ తిరుగుబాటు ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు. జనంలో ఎప్పటినుంచో కేపీ శర్మ ఓలీ సర్కారుపై వ్యతిరేకత ఉంది. కొన్నేళ్లుగా మంత్రులు, ప్రజాప్రతినిధులు, నేతల అవినీతిపై అక్కసు వెళ్లగక్కుతూనే ఉన్నారు. పాలకులు వారి బంధువుల దోపిడీని నిరసిస్తున్నారు. ఉద్యోగాలు లేకపోయేసరికి నిరుద్యోగులు సర్కారు తీరును నిలదీస్తూనే ఉన్నారు. ఆర్థిక సమస్యలు ఎక్కువయ్యేసరికి ప్రజాస్వామ్య పాలనపై తిరుగుబాటు చేశారు. నేపాల్ సమాజంలో కొన్నేళ్లుగా గూడు కట్టుకున్న అశాంతి ఈ నెల 4న సోషల్ మీడియాపై నిషేధం విధించేసరికి ఉద్యమ రూపం దాల్చింది.
అది 8వ తేదీన అగ్నిపర్వతంలా బద్దలైంది. నేపాల్లో ప్రభుత్వ అవినీతి, అడ్డగోలు నిర్ణయాలపై జెన్జెడ్ యువతలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. నిరసనకారులు మాజీ ప్రధాని దంపతులను కర్రలతో చితకబాదారు. మాజీ ప్రధాని షేర్ బహదూర్ దేవుబా నివాసాన్ని ముట్టడించిన వేలాది మంది నిరసనకారులు విధ్వంసం సృష్టించారు. బహదూర్ దేవుబా, విదేశాంగ మంత్రి అర్జురాణా దేవుబా పైన మూకుమ్మడిగా దాడి చేశారు. మాజీ ప్రధానిని ఇంట్లో నుంచి లాక్కొచ్చి కర్రలతో చితకబాదారు. ఆయన భార్య అర్జురాణా దేవుబాపై పిడిగుద్దుల వర్షం కురిపించారు. మాజీ ప్రధాని జలానాథ్ ఖనాల్ భార్యను ఆందోళనకారులు చంపేశారు. ఇంట్లోకి చొరబడి సజీవ దహనం చేశారు. ఆర్థిక మంత్రి విష్ణుప్రసాద్ పౌడేల్ను పరిగెత్తించి కొట్టారు. జెన్జెడ్ అంటే 1997 నుంచి 2010 మధ్యకాలంలో పుట్టినవారు. 4 రోజుల క్రితం వరకు నేపాల్లో వీరంటే చిన్నచూపే ఉండేది. సోషల్ మీడియాను పట్టుకుని వేళ్లాడే స్వార్థపరులని విమర్శించేవాళ్లు. కానీ వారు తలచుకుంటే ఏం చేస్తారో ఈ లోకం చూస్తోందిప్పుడు. సర్కార్ అవినీతిపై గళం ఎత్తి ఆ సర్కార్నే కూల్చేసరికి జెన్జెడ్ సత్తా ఏంటో ఈ ప్రపంచానికి తెలిసొచ్చింది.
నేపాల్ ప్రధాని గద్దె దిగారు, పరారయ్యారు. పలువురు మంత్రులు రాజీనామా చేశారు. అయినా ఎందుకు ఉద్యమిస్తోంది జెన్జీ? ఇందుకే జెన్జీ నిరసనకారుల డిమాండ్లేంటి చూద్దాం.
సోషల్ మీడియాపై నిషేధంతో చెలరేగిన ఉద్యమంలో హింస జరిగేసరికి కేపీ శర్మ ఓలి వెంటనే దిద్దుబాటు చర్యలకు దిగారు. 26 సోషల్ మీడియా సంస్థలపై నిషేధాన్ని ఎత్తివేశారు. ఆ తర్వాత ప్రధాని పదవికి రాజీనామా చేసి శివపురి ఆర్మీ క్యాంపులో ఆశ్రయం పొందారు ఓలి. మరి ఈ నిర్ణయంతో నిరసనకారులు ఆందోళన వీడాలి కదా. మరి ఆందోళనలు ఎందుకు కొనసాగిస్తున్నారు? నిషేధం ఎత్తివేసిన తర్వాత కూడా 2 రోజులుగా ఎందుకు కదం తొక్కుతున్నారు? ప్రభుత్వ భవనాలు, పాలకుల ప్యాలెస్లు, ఇళ్లు, ఆఫీసులకు, పోలీసు వాహనాలకు ఎందుకు నిప్పు పెడుతున్నారు అంటే ఈ ఉద్యమం కేవలం సోషల్ మీడియా సంస్థలపై నిషేధంతో రాజుకున్నది కాదనే చెప్పాలి. అవినీతి, అరాచక పాలనకు స్వస్తి పలకాలన్న లక్ష్యంతో పాటు భవిష్యత్తులోనూ నేపాల్లో అవినీతికి చోటు లేకుండా అభివృద్ధి, సంక్షేమం కాంక్షిస్తూ రాజ్యాంగానికి సవరణలు కోరుతున్నారు. అందుకే ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు. ఖాట్మండు, పోఖరా, బిర్గంజ్, బుట్వాల్, భైరహవా, ఇటహరి, దమక్, కాలంకి, బనేశ్వర్, చపగాన్, తెకోలతో పాటు పలు నగరాల్లో హింస ప్రజ్వరిల్లింది. ప్రస్తుతం ఆర్మీ తాత్కాలిక పాలనలో నేపాల్ ఉంది. ఖాట్మండు సహా పలు నగరాల్లో కర్ఫ్యూ కొనసాగుతోంది. సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేసింది. దేశ సార్వభౌమాధికారానికి, ప్రాదేశిక సమగ్రతకు కట్టుబడి ఉన్నామని army chief general Ashok Raj Sigdel జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. అన్ని వర్గాల ప్రజలు ప్రశాంతంగా ఉండి దేశ ఐక్యతను, సామాజిక సామరస్యతను కాపాడాలని కోరారు. విధ్వంసాలు, దోపిడీలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. నేపాల్ ఆర్మీ పరిస్థితులను చక్కదిద్దేందుకు యత్నిస్తోంది. వీధుల్లో గస్తీ తిరుగుతోంది. ప్రభుత్వ భవనాలకు పహారా కాస్తోంది. అయినా సరే హిమాలయ దేశంలో నిరసన మంటలు ఎగసిపడుతూనే ఉన్నాయి. దీంతో జెన్జెడ్ ఉద్యమ నేతలతో ఆర్మీ ఉన్నతాధికారులు చర్చలు జరుపుతున్నారు. ఈ సందర్భంగా పలు డిమాండ్లు చేశారు ఆందోళనకారులు. అందులో ప్రధానమైనది రాజ్యాంగాన్ని తిరగరాయడం. రాజ్యాంగంలో మార్పులు తెస్తేనే ఆందోళనలు వీడతామని స్పష్టం చేశారు. రాజ్యాంగ నిర్మాణంలో ప్రజలు, యువత, నిపుణులు భాగస్వాములు కావాలన్నారు. ప్రస్తుత పార్లమెంట్ను రద్దు చేయాలని, ఆ తర్వాత స్వేచ్ఛాయుత ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. 3 దశాబ్దాలుగా పాలకులు, మంత్రులు, నేతలు, పార్టీలు చేసిన అవినీతిపై పూర్తిస్థాయి దర్యాప్తు చేయాలని కోరారు. నేతలు అక్రమంగా సంపాదించిన ఆస్తులను జాతీయం చేయాలని డిమాండ్ చేశారు. రాజకీయ నేతలకు రిటైర్మెంట్ వయస్సును ప్రకటించాలని డిమాండ్ చేశారు. విద్య, వైద్యం, న్యాయం, భద్రత, కమ్యూనికేషన్ వ్యవస్థలను పునర్వ్యవస్థీకరించాలని జెన్ జెడ్ డిమాండ్ చేస్తోంది. నిరసనల్లో ప్రాణాలు కోల్పోయిన వారిని అమరులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. అమరుల కుటుంబాలకు ఆర్థిక సహాయం ప్రకటించాలని ఆర్మీకి విజ్ఞప్తి చేశారు. తాము చేస్తున్న ఉద్యమం ఒక తరం కోసం కాదని దేశ భవిష్యత్తు కోసమని తేల్చి చెప్పారు. ఇందుకోసం కొత్త రాజకీయ వ్యవస్థను నెలకొల్పాలని, అప్పుడే శాంతి నెలకొంటుందని ఆకాంక్షించారు. అవినీతికి తావులేని రాజకీయ వ్యవస్థ పునాది మీదే నేపాల్కు ఉజ్వల భవిష్యత్తు సాధ్యమవుతుందని చెబుతున్నారు జెన్జెడ్ ఉద్యమ నేతలు.
నేపాల్లో రాజకీయ అస్థిరత నెలకొంది. దీంతో ఉద్యమించింది జంజీతరం. కానీ ఒకప్పుడు నేపాల్ వేరు. ప్రపంచంలోనే అధికారిక హిందూ దేశంగా కొనసాగిన ఏకైక దేశం నేపాల్ మాత్రమే. రాచరిక పాలన 2.5 శతాబ్దాల పాటు నడిచింది అక్కడ. 2008లో రాచరిక పాలన రద్దయ్యాక ప్రజాస్వామ్య పాలన వచ్చింది. కానీ ప్రజాస్వామ్య పాలనలో నేపాల్కు శాంతి, సుస్థిరత లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో ఒకసారి నేపాల్ చరిత్రను తిరిగేద్దాం.
హిమాలయ పర్వతాలు, శీతలగాలుల మధ్య నేపాల్ దశాబ్దంన్నర క్రితం వరకు ప్రశాంతంగా ఉండేది. భారత్కు పొరుగున ఉన్న ఈ హిమాలయ దేశం నేపాల్లో పురాతన దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. 2008 వరకు ప్రపంచంలో అధికారికంగా హిందూ దేశంగా చలామణి అయింది. 2.5 శతాబ్దాల పాటు రాచరిక పాలన కొనసాగింది. మావోయిస్టుల తిరుగుబాటుతో 2008లో రాచరిక పాలన అంతమైంది. ఆ తర్వాత ప్రజాస్వామ్య పాలన కొనసాగింది. రాచరికాన్ని రద్దు చేసి ప్రజాస్వామ్యాన్ని స్థాపించాక దేశం గాడిన పడుతుందని ప్రజలు భావించారు. కానీ ప్రజాస్వామ్య పాలన సుస్థిరంగా కొనసాగలేదు. పాలకులు అవినీతికి పాల్పడ్డారు. మంత్రులు, వారి బంధువులు దోపిడీలు చేశారు. దేశ ప్రజలు ఏమైపోతే మాకేంటి అనే ధోరణిలో పాలకులు నేపాల్ను పరిపాలించారు. ఎందరు ప్రధానులు మారినా ఇదే ధోరణి కొనసాగింది. అవినీతి పెచ్చుమీరడం నేపాల్ ప్రజలను కలవరపరిచింది. ఏళ్ల తరబడి కొనసాగుతున్న రాజకీయ అస్థిరత, అవినీతి, ఆర్థిక కష్టాలు, అమలు కాని హామీలతో జనం విసిగి వేసారిపోయారు. చివరకు అది జెన్జెడ్ ఉద్యమంగా రూపాంతరం చెందడంతో కేపీ శర్మ ఓలీ ప్రభుత్వాన్ని చేష్టలుడిగి చూసేలా చేసింది. హిందూ మెజార్టీ దేశాల్లో నేపాల్, భారత్, మారిషస్ ఉన్నాయి. శాతాల వారీగా చూస్తే నేపాల్లో ఎక్కువగా 82% మంది హిందువులు ఉన్నారు. ఇతర మతస్థులను నేపాలీ హిందువులు గౌరవిస్తారు. కానీ నేపాల్లో దశాబ్దంన్నర క్రితం రాచరిక పాలన అంతమైంది. ఇప్పుడు అదే రాచరిక పాలన కోసం ఆందోళనలు జరుగుతున్నాయనే అనుమానాలు కలుగుతున్నాయి. రాచరికాన్ని పునరుద్ధరించడంతో పాటు హిందూ రాజ్యంగా ప్రకటించాలన్న డిమాండ్లు వినిపించడమే దీనికి కారణం. ప్రజాస్వామ్యాన్ని కాదని రాచరికాన్ని నేపాలీయులు కోరుకుంటున్నారంటే ఆ దేశంలో అసమర్థ పాలన ఏ స్థాయికి చేరిందో అర్థం చేసుకోవచ్చు.
వెయ్యేళ్ల క్రితం నేపాల్ చిన్న చిన్న రాజ్యాలుగా ఉండేది. రాజ్యాలన్నింటినీ ఏకం చేసిన ఘనత గూర్ఖా కింగ్ పృథ్వీనారాయణ్ షాకు దక్కుతుంది. 1769 నుంచి 2008 వరకు 24 దశాబ్దాల పాటు షా రాజవంశీయులు నేపాల్ను పరిపాలించారు. 1940లో నేపాల్లో ప్రజాస్వామ్య అనుకూల ఆందోళనలు మొదలైన టిబెట్ను చైనా ఆక్రమించడంతో నేపాల్లో ప్రజలు శాంతించారు. ఆ తర్వాత కొత్త పాలకుడిగా త్రిభువన్ బీర్ బిక్రమ్ షా అవతరించారు. నేపాలీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన అంతా రాజు త్రిభువన్ బీర్ బిక్రమ్ షా చేతుల్లోనే ఉండేది. 1959లో ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని రద్దు చేశారు రాజు మహేంద్ర బీర్ బిక్రమ్ షా. ఆ తర్వాత కాలంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్యం నెలకొనాలని 1989లో ప్రజా ఉద్యమం జరిగింది. రాజు సర్వోన్నత అధికారిగా ఉంటూనే ప్రజాస్వామ్య పాలనను కోరుకున్నారు. అప్పట్లో ప్రజాభీష్టాన్ని నాటి రాజు బీరేంద్ర బిక్రమ్ షా అంగీకరించారు. అప్పటికే 1972 నుంచి 17 ఏళ్ల పాటు నేపాల్ను పరిపాలిస్తూ వచ్చారు రాజు బీరేంద్ర. ప్రజా ఉద్యమంతో రాజ్యాంగ సవరణలను అంగీకరించారు. దీంతో 1991లో నేపాల్లో తొలిసారి బహుళ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. 1996లో మావోయిస్ట్ ఉద్యమం కూడా మొదలైంది. రాచరికం, మావోయిస్ట్ పార్టీ మధ్య జరిగిన అంతర్యుద్ధంలో 16,000 మందికి పైగా ప్రజలు మరణించారు. అయితే 2001 జూన్ 1న జరిగిన సంఘటన నేపాల్లో రాచరికం పోవడానికి కారణమైంది. బీరేంద్ర కుమారుడు దీపేంద్ర తన తండ్రి, తల్లితో పాటు సోదరులు, సోదరీమణులను హతమార్చాడు. ఆ తర్వాత దీపేంద్ర ఆత్మహత్య చేసుకున్నాడు. రాజభవనంలో జరిగిన సామూహిక హత్యల్లో రాజు, రాణి, యువరాజులు, యువరాణులు హత్యకు గురి కావడం అప్పట్లో కలకలం రేపింది. ఆ తర్వాత రాజు సోదరుడు జ్ఞానేంద్ర బీర్ బిక్రమ్ షా నేపాల్ సింహాసనాన్ని అధిష్ఠించారు. ఆ తర్వాత రాజు, ప్రజాస్వామ్య ప్రభుత్వం మధ్య పోరు నడిచింది. మావోయిస్టు తిరుగుబాటును పూర్తిగా అణచివేశారు రాజు జ్ఞానేంద్ర. 2005లో నిరంకుశంగా పార్లమెంట్ను రద్దు చేసి అధికారం చేజిక్కించుకున్నారు. దీన్ని నేపాలీలు నిరసించారు. ప్రజా ఆందోళనలకు తలొగ్గి 2006లో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించారు నేపాలీ రాజు జ్ఞానేంద్ర. 2006లో విప్లవం తర్వాత మావోయిస్టులు ప్రభుత్వం మధ్య శాంతి ఒప్పందం కుదిరింది. ఆ తర్వాత 2007 జనవరిలో జరిగిన ఎన్నికల్లో మావోయిస్టులు విజయం సాధించి సంకీర్ణ ప్రభుత్వం నడిపారు. అదే ఏడాది ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి రాచరికాన్ని రద్దు చేయాలని పోరాడారు మావోయిస్టులు. 2008లో రాచరికం పూర్తిగా రద్దయింది. లౌకిక గణతంత్ర రాజ్యంగా నేపాల్ అవతరించింది. 2008 జూలైలో రాంబరణ్ యాదవ్ నేపాల్కు మొదటి అధ్యక్షుడిగా ఎన్నికైతే ఆగస్టులో మావో నేత పుష్పకమాల్ దహల్ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. నేపాల్లో ప్రజాస్వామ్య స్థాపన జరిగినా అధికార మార్పిడి అనతి కాలంలోనే జరుగుతూ ఉండేది. 2008 మే 28న నేపాల్లో రాచరికం రద్దయ్యాక 17 ఏళ్ల కాలంలోనే ఏకంగా 13 ప్రభుత్వాలు మారాయి. నేపాల్లో కొత్త రాజ్యాంగాన్ని 2015 సెప్టెంబర్ 20న ప్రకటించారు. ఆ తర్వాత ఏర్పడ్డ ప్రభుత్వాలపై ప్రజల్లో అసహనం పెరిగింది.
అవినీతి పెరగడం, ఆర్థిక కష్టాలు ఎక్కువవడం, వీటికి తోడు రాజకీయ అస్థిరతను నేపాలీలు భరించలేకపోయారు. ప్రజా ఆందోళనలకు రాష్ట్రీయ ప్రజాతంత్ర పార్టీ సారథ్యం వహించింది. అధికారాలు లేని రాచరికం కావాలి, బహుళ రాజకీయ పార్టీలతో ప్రజాస్వామ్యం పరిఢవిల్లాలి, అది దేశాన్ని అభివృద్ధి వైపు దూసుకువెళ్లేలా చేయాలంటున్నారు ఆర్పీపీ నేత పశుపతి షంషేర్. తాజాగా జరిగిన హింసాత్మక ఘటనల వెనుక మాజీ రాజు జ్ఞానేంద్ర షా హస్తం ఉందని ప్రధాని కేపీ శర్మ ఓలీ ఆరోపించారు. అంతేకాదు, జ్ఞానేంద్ర షాకు భద్రతను కుదించారు. జ్ఞానేంద్ర షా భద్రతా సిబ్బందిని 25 నుంచి 16కు తగ్గించింది ప్రభుత్వం. ఖాట్మండులో జరిగిన ప్రజా ఆస్తుల ధ్వంసానికి బాధ్యులను చేస్తూ మాజీ రాజు జ్ఞానేంద్ర షాకు $5,900 జరిమానా విధించారు మున్సిపల్ అధికారులు. రాజుల కాలంలో సుస్థిర పాలన ఉండేదని, దేశం స్వయం సమృద్ధిగా ఉండేదని నిరసనకారులు చెబుతున్నమాట. అంతేకాదు, ప్రస్తుత ఆందోళనలకు మతం కూడా ఓ కారణమని తెలుస్తోంది. హిందూ రాజ్యంగా ఉన్న నేపాల్ 2008లో లౌకిక దేశంగా అవతరించింది. దీంతో సాంస్కృతికంగా అస్తిత్వాన్ని కోల్పోయామని హిందూ వర్గీయులు వాపోతున్నారు. కొంతమంది నిరసనకారులు పురాతన రాచరిక జెండాలను ప్రదర్శిస్తూ రాజును తిరిగి సింహాసనంపై కూర్చోబెట్టాలని నినదించారు. షా రాజవంశీయుల పాలనలోనే మెరుగైన పాలన ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. రాజ్యాంగ సంస్కరణలు కోరుతున్న వారిలో పలువురు నేపాల్ను అధికారిక హిందూ రాజ్యంగా పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు.
నేపాల్ లౌకిక గణతంత్ర రాజ్యంగానే ఉంటుందా, లేకపోతే రాచరికంలోకి వెళ్తుందా అన్నది పక్కన పెడితే అసలు ఉద్యమాన్ని ఇంతగా రగిల్చిన వాళ్ళెవరు? ప్రస్తుత రాజకీయ సంక్షోభం నివారించేందుకు తాత్కాలిక ప్రధానిగా పగ్గాలు చేపట్టేవారెవరు? ఇవే ఇప్పుడు చర్చనీయాంశమవుతున్నాయి.
జెన్జెడ్ యూత్ ఇంతగా ఆందోళనలు చేయడానికి కారకులెవరో అన్వేషిస్తే ముందు వరుసలో ఇద్దరు కనిపిస్తున్నారు. ఒకతని పేరు సుదన్ గురుంగ్, మరొకతని పేరు ఆవిష్కర్ రౌత్. గురుంగ్ వయసు 36 ఏళ్లు కాగా ఆవిష్కర్ రౌత్ వయస్సు కేవలం 16 ఏళ్లు. ఒక్కసారి ఈ భావోద్వేగ ప్రసంగం వినండి. రోమాలు నిక్కబొడుచుకునేలా, యుద్ధానికి సిద్ధమయ్యేలా స్పీచ్ ఇచ్చిన ఇతడి పేరే ఆవిష్కర్ రౌత్. 16 ఏళ్ల వయసులోనే నేపాలీ యూత్ను ఉర్రూతలూగించేలా హిట్లర్ తరహా స్పీచ్ ఇచ్చాడు ఆవిష్కర్ రౌత్. ఇది ఇప్పుడు చేసిన ప్రసంగం కాదు, 6 నెలల క్రితం చేశాడు. నేపాల్లో జరుగుతున్న అవినీతిపై నిర్భయంగా ప్రసంగించాడు. యువత మేల్కొనండి, మీరు గొంతెత్తకపోతే ఆ పనిని ఎవరు చేస్తారు? నేపాల్ నవనిర్మాణం మీరు కాక ఇంకెవరు చేస్తారంటూ ప్రశ్నించాడు. ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ రౌత్ ఇచ్చిన జై యుగా నేపాల్ నినాదం సోషల్ మీడియా యూజర్లను రగిలించింది, ఉద్యమం వైపు నడిపించేలా చేసింది. 6 నెలల తర్వాత ఇదే రౌత్ ఖాట్మండులో జరిగిన ఉద్యమానికి నాయకత్వం వహించాడు. గతంలో ఇతరిచ్చిన స్పీచ్ ఇప్పుడు నేపాల్లో వైరల్ అవుతోంది. చీకటిని పారద్రోలే అగ్ని కణికలం అంటూ వీరావేశంతో రౌత్ చేసిన ప్రసంగం ఇప్పుడు నేపాలీల నిరసనలతో భవనాలు దగ్ధమవుతూ ఉండడంతో మరోసారి మారుమోగుతోంది. నేపాల్లో రాజకీయ పునాదులనే పెకలించి వేసిన రౌత్ ఆ దేశ చరిత్రలో నిలిచిపోనున్నాడు. నేను చనిపోయినా నా దేశం బ్రతుకుతుందా అని గతంలో రాజు బీరేంద్ర చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ జెన్జెడ్ ఆందోళనలో మరోసారి గళం విప్పాడు ఈ బాలుడు. జెన్జెడ్ ఉద్యమానికి కారకుల్లో రెండో వ్యక్తి అయిన సుదన్ గురుంగ్ వయస్సు 36 ఏళ్లు.
రౌత్ యువతలో విప్లవం స్ఫూర్తిని నింపితే సుదన్ గురుంగ్ ఉద్యమాన్ని ముందుండి నడిపించాడు. సుదన్ గురుంగ్ నేతృత్వంలోని హమీ నేపాల్ అనే ఎన్జిఓ సంస్థ ఈ ఆందోళనలను నడిపించింది. 2015లో నేపాల్లో సంభవించిన భారీ భూకంపం సుదన్ జీవితాన్ని పూర్తిగా మార్చివేసింది. నాటి విపత్తులో తన బిడ్డను పోగొట్టుకున్నాడు సుదన్. ఆ తర్వాత సేవా కార్యక్రమాల వైపు మళ్లారు. హమీ నేపాల్ ఎన్జిఓను స్థాపించి పలు ఆందోళనలు చేపట్టారు. సామాజిక మాధ్యమాల నిషేధంతో మొదలైన ఉద్యమంలో కీలక పాత్ర వహించారు. ఉద్యమంతో ఓవైపు హింస చెలరేగితే మరోవైపు జైళ్ల నుంచి 7,000 మంది ఖైదీలు తప్పించుకున్నారు. జైళ్లలో నిప్పు పెట్టి భద్రతా సిబ్బందిని బెదిరించి ఖైదీలు పరారయ్యారు. రాజ్ బిరాజ్, జంప్కా, ఢిల్లీ బజార్, చిట్వాన్, నక్కు, కైలాలి, జాలేశ్వర్ జైళ్ల నుంచి తప్పించుకున్నారు. నౌబస్తా బాలసదనం నుంచి 76 మంది మైనర్లు పరారయ్యారు. నౌబస్తాలోని బాలసదనంలో భద్రతా బలగాలతో జరిగిన ఘర్షణల్లో 5 మైనర్లు మృతి చెందారు. తప్పించుకుని రోడ్డెక్కి లగేజీలతో వెడుతున్న ఖైదీలను కొన్ని చోట్ల సైనికులు అడ్డుకున్నారు. వారిని లోనికి వెళ్లాలని బతిమాలుకున్నారు. కొంతమందిని పట్టుకుని వారి లగేజీలు మోస్తూ జైలు వైపు వెళ్లారు. ఓలీని గద్దెదించిన జెన్జెడ్ ఉద్యమకారులు తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. 5,000 మంది వర్చువల్గా సమావేశమై మంతనాలు జరిపారు. తాత్కాలిక ప్రభుత్వ అధినేత బాధ్యతల్ని నేపాల్ మాజీ చీఫ్ జస్టిస్ సుశీలా కర్కీకి అప్పగించేందుకు అంగీకరించారు. ఖాట్మండు మేయర్ బాలెన్ షా పేరు కూడా ప్రస్తావనకొచ్చింది. ఆయన పేరు ప్రస్తావించగానే అంతగా స్పందన రాలేదు. రాజకీయాలతో సంబంధాలు ఉన్న వాళ్ళనెవరికీ ప్రభుత్వ నాయకత్వ బాధ్యతలు అప్పగించకూడదని జెన్జెడ్ నాయకత్వం స్పష్టం చేసింది. ఈ క్రమంలో ఏ రాజకీయ పార్టీతో సంబంధాలు లేని సుశీలా కర్కీ వైపు మొగ్గు చూపారు. సుశీలా కర్కీ నేపాల్లోని స్యాంగ్జా జిల్లాలో 1952లో పుట్టారు. బెనారస్ హిందూ యూనివర్సిటీ నుంచి పొలిటికల్ సైన్స్లో మాస్టర్స్ డిగ్రీ పొందారు. ఖాట్మండూలో త్రిభువన్ యూనివర్సిటీ నుంచి న్యాయశాస్త్రంలో పట్టా పొందారు. 1979లో అడ్వకేట్గా కెరీర్ ప్రారంభించారు. ఆ తర్వాత హైకోర్టులో జడ్జిగా పనిచేశారు. 2010లో నేపాల్ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారు జస్టిస్ సుశీల్ కర్కీ. 2016 ఏప్రిల్ 11న నేపాల్ సుప్రీంకోర్టు తొలి మహిళా చీఫ్ జస్టిస్గా బాధ్యతలు చేపట్టారు. న్యాయ వ్యవస్థపై ప్రజల్లో నమ్మకాన్ని పెంపొందించడానికి కృషి చేశారు. ఉన్నత స్థాయి అధికారులపై అవినీతి ఆరోపణల కేసుల్లో కఠిన తీర్పులిచ్చారు. ప్రభుత్వాన్ని జవాబుదారీ చేస్తూ పలు తీర్పులిచ్చారు. రాజకీయ ఒత్తిళ్లను ఎదిరించి న్యాయ వ్యవస్థ స్వతంత్రతను కాపాడేందుకు కృషి చేశారు. దీంతో కర్కీను 2017లో చీఫ్ జస్టిస్ పదవి నుంచి తప్పించే ప్రయత్నాలు జరిగాయి. అంతర్జాతీయ స్థాయిలో విమర్శలు రావడంతో పదవీచ్యుతి తీర్మానాన్ని ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్లలేదు. 2017 జూన్ 6న సుశీల కర్కీ గౌరవప్రదంగా చీఫ్ జస్టిస్ పదవి నుంచి రిటైర్ అయ్యారు. సమాజహితం కోసం పనిచేయడం, అవినీతిని వ్యతిరేకించడం, నిష్పక్షపాతంగా వ్యవహరించడం సుశీలా కర్కీ నైజం. ఈ లక్షణాల వల్లే తాత్కాలిక ప్రభుత్వ సారథ్యానికి ఆమె సరైన వ్యక్తి అని భావిస్తోంది నేపాల్ యువత. కీలక పదవి చేపట్టేందుకు జస్టిస్ కర్కీ కూడా సిద్ధంగానే ఉన్నారు. దీంతో నేపాల్లో పరిస్థితులు త్వరగా కుదుట పడతాయని అంతా ఆశిస్తున్నారు.